నేను టూ థౌజండ్ టూ నుంచి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అంటే రాజకీయం చేస్తూ దాంతోపాటుగా ఒక రియల్ ఎస్టేట్ అనేటువంటిది ఒక నలుగురం కలిసి ఒక గ్రూప్ ఆఫ్ బిజినెస్గా స్టార్ట్ చేయడం జరిగింది టూ థౌజండ్ టూ. అది మొదటగా కర్ణాటక బార్డర్కి దగ్గరగా ఉంటుంది, ఐజా అని, గద్వాలకి అవతల ఐజా. ఐజాలో కంటిన్యూయేషన్ ఒక వెంచరు ఈ నెలలో స్టార్ట్ చేస్తే ఆరు నెలల్లో ఇంకొక వెంచర్ చేశాం, ఆరు నెలల్లో ఇంకొక వెంచర్ చేసినాం, ఆరు నెలల్లో ఇంకొక వెంచర్ చేసినాం. అంటే రెండు సంవత్సరాలు నాలుగు వెంచర్లు కంప్లీట్ చేసాం. ఈ నాలుగు సైట్స్ కూడా పది నుంచి ఇరవై ఎకరాలు ఉండేటువంటి ఒక్కొక్క బిట్గా చేసినాం మేము. అంటే దాంట్లో సిక్స్టీ పర్సెంట్ మేమే మార్కెటింగ్ చేసాం గ్రౌండ్లోకి వెళ్ళి. అంటే డైరెక్ట్ కనెక్ట్ మేము కస్టమర్తో కనెక్ట్ అయ్యి, అంటే అక్కడ మా కొంత ఫ్యా ఫేస్ వాల్యూ మమ్మల్ని ఐడెంటిఫికేషన్ చేస్తారు. అంటే నేను యాక్చువల్గా జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ పార్టీలో నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఆయన తీసుకొచ్చే దాంట్లో కూడా ప్రధాన పాత్ర. అప్పుడు చాలా నేను చిన్నవాడిని అయినప్పటికీ కూడా ఆ రకంగా కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా వర్క్ చేశాను. కాబట్టి అంతకన్నా ముందే నైన్టీన్ నైంటీ ఫైవ్లో నేను మండల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. కాబట్టి అక్కడి నుంచి మొదలైనటువంటి దాంట్లో జూపల్లి గారితో పాటుగా నేను జిల్లా ఉమ్మడి జిల్లా తిరగడంలో నాకు అక్కడ ఉన్నటువంటి ఒక సంబంధాలు అనేటువంటిది చాలా అది నాకు అవసరం పడింది. ఆ అవసరాన్ని నేనేం చేశాను, నేను బిజినెస్ పరంగా నేను మలుచుకొని అక్కడ ఆ వెంచర్లో నేను గ్రౌండ్లోకి వెళ్ళి నాతో పాటు టీం వెళ్ళి మేము మార్కెట్ చేసుకోవడానికి అనేటువంటిది చాలా సులభంగా మాకు జరిగింది. కాబట్టి మేము రెండు సంవత్సరాల్లో నాలుగు సైట్లను కంప్లీట్ చేసినాం. అక్కడి నుంచి కొల్లాపూర్, అక్కడి నుంచి నాగర్ కర్నూలు, అక్కడి నుంచి వనపర్తి, అక్కడి నుంచి కొత్తకోట, అక్కడి నుంచి నెక్స్ట్ వనపర్తిలో టూ సైట్స్ అక్కడ కంప్లీట్ చేయడం జరిగింది. అంటే ఎక్కువ చేసింది మాత్రము వనపర్తిలో దాదాపు ఫార్టీ ఫోర్ ఎకర్స్, అది చాలా బిగ్గెస్ట్ మాకు అయితే అది పెద్దదే మాకు ఆ సైట్ని మేము కంప్లీట్ చేయడం అనేటువంటిది ఆ రకంగా జరిగింది. అంటే అదే కాకుండా layouts and building plans permission, L R S, B R S, occupancy certificates, car driving, మన మొటేషన్ అనేటువంటిది కూడా మనం చేయడానికి మన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీకు ఎవరికైనా ఏమన్నా ఇబ్బంది ఉంటే దాంట్లో మీరు తప్పకుండా అప్రోచ్ కాండి. మీరు బయట ఇచ్చేటువంటి యొక్క ఏదైతే డబ్బు ఉంటుందో ఆ డబ్బు కన్నా తక్కువ చేయించేటువంటి ఒక ప్రామిస్ నాదని చెప్పేసి మీ అందరూ కూడా మరి ఈ రకంగా నా యొక్క సహాయం పొందాలని చెప్పేసి అని మీరు ఒక రెండు రూపాయలు మిగిలించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి మీకు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. ఇదే కాకుండా కూడా మీకు రాజకీయంగా ఏదన్నా ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, మినిస్టర్స్ నుంచి కానీ వారు ఎవరైనా ఉండండి, ఒక తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్ అయినప్పటికీ కూడా మీకు అక్కడ ఏదన్నా ఇష్యూ జరిగింది, ఇన్సిడెంట్ ఏమైనా జరిగింది, ఇమీడియట్గా నాకు కాల్ చేయండి. నా వరకు ఏదైతే చేయడానికి ఉంటుందో నేను తప్పకుండా మీకు చేసి పెట్టడానికి నేను అది కూడా ఫ్రీగానే, మళ్ళీ వేరే రకంగా అనుకోవద్దని చెప్పేసి. ఈ పీబీఎన్ అనేటువంటిది మనం అంతా పద్మశాలులం కాబట్టి, ఒక కుటుంబ మిత్రులం కాబట్టి, అన్నదమ్ముల్లాగా ఉంటాం కాబట్టి మీకు అందరూ కూడా సర్వీస్ అనేటువంటిది నేను ఇదివరకే ఇస్తా ఉన్నా, మళ్ళీ మీకు ఒకసారి ఈ వేదిక ద్వారా తెలియజేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మా కంపెనీ పేరు శ్రీ శ్రీనివాస రియల్ ఎస్టేట్ అని చెప్పేసి అని పెట్టడం జరిగింది. కాబట్టి దాని నుంచే ఇవన్నీ కూడా సైట్స్ జరగడం అనేటువంటిది ఉన్నది.